సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎంక్వైరీలో ఏమొస్తుంది, ఎలా చేస్తారు, అవన్నీ ఎంక్వైరీ కొరకే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎంక్వైరీ అయిన తర్వాత ఎంక్వైరీ ఏ విధంగా జీవో ఇచ్చిన దానికా ఇంకో దానికా అరెస్ట్ చేసేది అవన్నీ డీటెయిల్ అయిన తర్వాత తప్పనిసరిగా నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తూ ఉంటాను, మీకు జవాబు చెప్తూ ఉంటాను, ఆ ప్రజలు వింటారు. ఇప్పుడు అందరు రావచ్చు, ఏమున్నా జగన్ ఎందుకు రాడు? ఇప్పుడు ఎవరైనా కానీ మనకు ఏదైతే ఎంక్వైరీలు చేస్తూ ఉన్నారో ఎంక్వైరీల నుంచి వాస్తవాలు బాగుంటే అందరు బయటకు వస్తూ ఉన్నారు.
మేము ఇంకా తదుపరి ప్లాన్లు ప్రణాళికలు కూడా తయారు చేసి ఇంకా జిల్లాను ముందుకు తీసుకుపోతామని మేము కోరుతున్నాం సార్.
అది అందుకొరకే అది నవపేట టీఆర్ఎస్.
ఆ కాంట్రాక్టర్ డిపార్ట్మెంట్ ఏ విధంగా అగ్రిమెంట్ ఇచ్చింది మీరు కనుక్కోండి సార్. అగ్రిమెంట్ ఇచ్చిన దాంట్లో కనీసం మమ్మల్ని ఒక లేబర్కి కూడా మెయింటైన్ చేయలేదు.
మాకు శాలరీ 3000.
కాపాడుకొని మీ అందరికీ సాలరీస్ ఆ విధంగా.